Amaravati రాజధాని పనులు మరోసారి పట్టాలు ఎక్కుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రధానంగా సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించి ఆ గతంలో ఇక్కడ రైతుల నుంచి కూడా భూములు స్వీకరించాలని అనుకున్నప్పటికీ ఆ తదుపరి ప్రభుత్వం మారటం, గత 5 సంవత్సరాల నుంచి కూడా రాజధాని ఉంటుందా ఉండదా అన్న మీమాంసలో ఇప్పటిదాకా ఉంది. అయితే తిరిగి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రావడంతో మరోసారి అమరావతి అభివృద్ధి దిశగా అడుగులేస్తున్నారు అందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గత 4 రోజులుగా చూసుకున్నట్లయితే సిఆర్డిఏ సంబంధించి కూడా ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించి స్థల సేకరణకి మేము చేస్తాము, రైతుల నుంచి కూడా వాళ్ళ అభిప్రాయ సేకరణ కూడా ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అంటే గతంలో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా ఎక్కువ శాతం భూమిని ఖాళీ భూమి నుంచి మొక్కలు గ్రీనరీకి ప్రాధాన్యత ఇవ్వాలని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు భావించారు. ఈ నేపథ్యంలోనే దాన్ని గ్రీన్ జోన్గా కూడా ప్రకటించారు. గ్రీన్ జోన్ చూసుకున్నట్లయితే అక్కడ ఎటువంటి నిర్మాణాలు కూడా చేపట్టకూడదు. అయితే ఇప్పుడు భూములు కోల్పోతున్న వాళ్ళందరికీ కూడా ఎక్కడో దూరంగా వాళ్ళకి స్థలాలు ఇవ్వాలనేది మాత్రం ప్రభుత్వ ఆలోచనగా కనబడతా ఉంది. అయితే దీనికి సంబంధించి రైతులు ఏమనుకుంటున్నారు అనేది మనకి సంబంధించి చెప్పిన ఇప్పుడు మనకి సిపిఎం నాయకులు కూడా మనతో ఉన్నారు. అసలు ఏంటి సమస్య ఏంటి అనేది ఇప్పుడు అడుగు. తీరా అంటే భూములు ఈ గ్రీన్ జోన్ ఉండటం వల్ల మీకు ఇబ్బంది ఏంటి?
గ్రీన్ జోన్ అంటే మనకి మేము మావి భూములు అయ్యి పూర్వం నుంచి ఉన్న భూములు ఈ మధ్య కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఆ గ్రీన్ జోన్ అనేది రాజధానికి వాళ్ళు అవసరమై అప్పుడు పెట్టుంటారు. కానీ ఏ ఊరికి ఆ ఊరే మీ భూములు తీసుకున్నప్పుడు ఇస్తా అన్న ప్రభుత్వం వారు అక్కడే ఇవ్వాలి కదా, జరీబు జరీబు ఇవ్వాలి, మెట్టక మెట్ట ఇవ్వాలి అనేది కూడా వాళ్ళ ఆ గ్రామాల్లో అట్నే ఇచ్చారు. సరే కొద్దిగా గొప్ప అటు ఇటు చిన్న చిన్న తేడాలు ఉన్నా సరే టోటల్గా ఇచ్చారు. మాది ఈ భూమి అంతా కూడా ఆ గ్రీన్ జోన్ కింద పెట్టారు. మా జరీబుది E1 కిందను గ్రీన్ జోన్ 2 కింద పెట్టారు. ఇంకా మా జరీబులో ఇంకా మేము ఎక్కడిస్తారు భూమి అనేది ఒక మాకు ఒక డౌట్ ఉండే ప్రశ్న. ఇప్పుడు వారు ఏమో సీడ్ యాక్సెస్ కింద అడుగుతున్నారు, రోడ్డు అడుగుతున్నారు. సరే సీడ్ యాక్సెస్ కింద భూమి ఇస్తాం, ఆ భూమికి ఎక్కడిస్తారు? మాకు డెవలప్మెంట్ చేసిన ప్లాట్ ఇంక ఎక్కడిస్తారు? లేదా మళ్ళీ మాకు భూమి ఇస్తారా? మా ఊళ్ళో ఇవ్వడానికైతే వాళ్ళు పెట్టే నిబంధనలు అయితే కుదరదు. మరి వాళ్ళు పెట్టే నిబంధనలు కానీ అది ఎత్తేయడానికైనా కుదిరితే, ఆ గ్రీన్ జోన్ అన్న E1 zone ఎత్తేయడానికి కుదిరితే అప్పుడు మళ్ళీ మేము రైతులంతో సమావేశపరచుకొని ఇదిగో ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు వేస్తున్నారట, మరి దానికి మనం అందరూ సహకరిద్దాం అనేది ఒక అభిప్రాయానికి మేము వస్తాం. మా మీద ఆ నిబంధనలు అంతా పెట్టేసి ఆ పని మీరు భూములు ఇవ్వండి అంటే మరి ఏ పద్ధతిలో మనం ఇవ్వాలి? మరి మా భూములు వాళ్ళు ముందుగానే డిసైడ్ చేసుకొని అసలు మమ్మల్ని అడగకుండానే నిర్ణయం చేసేసి ఇదంతా గ్రీన్ జోను, ఇదంతా E1 zone అని పెట్టేసి అతంటే మా నోట్లో మట్టి కొట్టినట్టే కదా. ఇక్కడ ఉండవల్లి సెంటర్ నుంచి అంటే ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా, అంత అపార్ట్మెంట్లు కట్టుకున్న ఏరియా. ఇంత అపార్ట్మెంట్ కట్టుకున్న ఏరియాలో వాళ్ళు E1 zone పెట్టి మిమ్మల్ని ఏం కడతానికి లేదని ఆ పన్న ఆ రైతుని కొంగదీసే పని ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి దాన్ని ముందు సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇచ్చేటప్పుడు మాకు ఏ ప్రభుత్వం, జగన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది, అసలు ఏమి రాజధాని గురించి అసలు పట్టించుకోలే. పోయిన పడి మేము అడిగాం, ఏమండి మాకు ఇట్లా నిబంధనలు ఉందండి మాకు ఎత్తేయండి అంటే ఆయన అసలు పట్టించుకోలే. మరి వీళ్ళు వచ్చారు, వాళ్ళు పెట్టే నిబంధన వాళ్ళే, మరి వాళ్ళు ఏం చెప్తారు అనేది దానికోసం అయితే మేమైతే ఎదురు చూస్తున్నాం. ఇంతవరకు అయితే మాకు ఇది ఎత్తేస్తాం. మొన్న నిన్న నారాయణ గారితో కూడా నిన్న కలిసిన వాళ్ళు నేను కూడా అన్నా, నా పేరు ఈశ్వరెడ్డి, మాది ఉండవల్లి ఉన్నా, నేను కూడా దగ్గరుండే మాట్లాడి విషయం అంతా చెప్పాను ఆయనకి. సరే ఇది ముందు ఇది ఎత్తేయండి, మమ్మల్ని వడ్నేయండి, దీంట్లో నుంచి మమ్మల్ని గొంతు మీద కత్తి పెట్టి పెట్టారు మీరు మమ్మల్ని, అది ఆ నిబంధనలను అంత ఎత్తేయండి. ఎత్తేసిన తర్వాత మీకు మేము సహకరిస్తాం, Seed Axis Road సహకరిస్తాం, రాజధాని డెవలప్ అవ్వాలి, తరతరాలైనా సరే ఏమైనా సరే డెవలప్ అవ్వాలనే మేము కోరుకుంటున్నాం. మరి ఆ Seed Axis Road బార్కి ఒక రకమైన మా పొలాల కన్నా దానికి వంకరగా వెళ్ళింది. అంటే మా పొలాలు చూసేటప్పుడు వంకరగా వెళ్ళింది. మరి అటుపక్కన ఇటు పక్కన స్థలాలు ఉంటాయి, మరి తోకల్లాగా పీసుల్లాగాను అన్నీ ఎక్కువలు తక్కువలు ఉంటాయి. మరి ఆ ఉండదు కూడా, ఉండ భూమి కూడా ఉపయోగం ఉండదు ఆ రైతు ఉంచుకున్నా కూడా. మరి అది కూడా తీసుకుంటారా లేదా ఇవన్నీ కూడా చెప్పాము నారాయణ గారికి. ఆయన కొంచెం శ్రద్ధగానే విన్నారు మేము చెప్పింది కూడా. అయితే వాళ్ళు ఇక ప్రభుత్వం వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మేము నిర్ణయం తీసుకొని మా అభిప్రాయం కూడా మేము తెలియపరచడానికి అవకాశం ఉంటుంది. అంతవరకు అది
అంటే దీనికి సంబంధించి మొత్తం మన ఉండవల్లి గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు దీనికి సంబంధించి రైతులు ఉన్నారు కదా, అంటే మొత్తం ఎంత ఎకరాలు పోయే అవకాశం ఉంది?
Seed Axis Road కింద అయితే ఇప్పటికి మాకు వచ్చిన లెక్క మేము అంచనా ప్రకారం అయితే 38 ఎకరాలు ల్యాండ్ పోతుంది. ఇంకా ఇళ్ల స్థలాలు అవన్నీ కూడా ఉండవల్లి సెంటర్లో బిల్డింగ్లు కూడా కొన్ని హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేసినవి ఉన్నాయి. అవన్నీ కూడా కొన్ని ఫ్లైఓవర్ కింద మరి ఇవన్నీ లేపాల్సిన అవసరం ఉంటుంది. మరి అవి కూడా కలుపుకుంటే ఇంకా ఈ భూమి పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఆ ప్లాట్లు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇప్పుడు రాజధాని రాకముందు నుంచే మరి వాళ్ళ గజాల లెక్కలు అమ్ముకొని మరి కొనుక్కొని ఇల్లు కట్టుకుందాం అనుకున్నారు. మరి వాటిని కూడా పరిష్కారం చేస్తేనే అది కూడా అవుద్ది. ల్యాండ్ది ఒక భాగం, ఆ గజాలది ఒక భాగం. అందరికీ ఆ గజాల లెక్కలో ఎంతైతే ఉంటుందో అన్ని గజాలు ఆ డెవలప్మెంట్ చేసిన ప్లాట్లు కూడా వాళ్ళు ఇస్తే ఎవరైనా ఆనందపడతారు. ఇప్పుడు కనకదుర్గం ఫ్లైఓవర్ వేశారండి, గజానికి 40,000 నుంచి 60,000 దాకా ఇచ్చారు గజానికి. కొండపోరం బొక్కి అది మీరు దుర్గమ్మ కొండపారం బొక్కి. మరి అంత ఇచ్చినప్పుడు వాళ్ళు రోడ్డు కోసం అవసరమే కదా ఇచ్చింది. మేము ఇప్పుడు సహకరిస్తానంటున్నాం. మేము సహకరిస్తా అన్నప్పుడు మీరు సహృదయంతో మమ్మల్ని ఆలోచించి పెట్టాలి తప్పితే మీరు మేమందరం రాజధానిలో అన్ని భూములు ఇచ్చేసారు మీరు ఎందుకు ఎవరంటే దేని విలువ దాందే. మాది రాజధాని వచ్చేటప్పటికి మా గ్రామంలో 24 లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ వాల్యూ, అంటే కార్డు వాల్యూ, అధికారమైన రిజిస్ట్రేషన్ వాల్యూ. రాజధానిలో 3 లక్షల వాల్యూ, తదిమా గ్రామాల్లో 3 లక్షల వాల్యూ, ఇంకొద్దిగా 1 లక్ష అటు ఇటు పెనుమాకలోది ఇంకొద్దిగా 8 లక్షల దాకా ఉంది. అట్లా తదిమా గ్రామంలో 3 లక్షలే. కానీ ఆ 3 లక్షల దానికి ఈ 24 లక్షల రూపాయల దానికి మన రైతు బజార్లో బెండకాయలు అన్నీ 20 రూపాయలు బోర్డు పెట్టినట్టు మాకు కూడా అదే బోర్డు పెట్టారు. ఆ 1450 బోర్డు పెట్టారు మాకు. సార్ మాది విజయవాడ హద్దు, ఒక హద్దు విజయవాడ, అంత టౌన్ పక్కన ఉన్నప్పుడు మరి మాకుండే విలువ మాకుంటుంది. మరి అప్పుడు ఒకప్పుడు మరి ఉండవల్లిలో పిల్లనిస్తే బ్రహ్మాండంగా రేట్లు ఉన్నాయి అనుకునేవాళ్ళు. ఇప్పుడు పిల్లనిచ్చేవాడే లేడు.
మరి ఇంత నిబంధనలు వచ్చినప్పుడు ఎవరు కొంటారు? మా భూములు ఎవరు కొంటారు? అవన్నీ ఆ నిబంధనలు అంతా ఎత్తేస్తే మేము ఏదైనా ఉన్నదాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికైనా అవకాశం ఉంటుంది. లేదా మీకు అందరికీ పలానా చోట ఇస్తాం, మీకు ఇస్తాం అనేది కూడా ప్రభుత్వాలన్నా మాతో సహకరించాలా? లేదంటే మా నోట్లో మాత్రం ఈ మాకు అన్యాయం చేస్తే అది మేము చాలా తీవ్రమైన బాధపడటానికి, ఇబ్బందులు పడటానికి కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే మార్కెట్ అయితే రేట్లు వచ్చినాయి. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. మరి వచ్చిన తర్వాత అప్పటికంటే కూడా ఇప్పుడు మరి కొంటున్నారు. ఆ చంద్రబాబు గారి మీద ఆధారపడి కొంటున్నారు. ఈ కొనే వాళ్ళందరూ కూడా ఇక్కడేం డెవలప్ అయ్యి కాదు కొనటం కూడా, మరి ఆయన మీద ఆధారపడుకుంటున్నారు. సరే ఓకే, రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ రైతులు అమ్ముకోకుండా ఉంటారు, చాలామంది ఉంటారు. వీళ్ళందరూ కూడా తాతల నుంచి వచ్చిన ఆస్తులన్నీ ఉంచుకుంటారండి. ఉంచుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఇది జరగాలి, మీరు అమ్ముకోవచ్చు కదా రేట్లు వచ్చినాయి అనేది మాట రావచ్చు. కానీ ఆ భూమిని వ్యవసాయం చేసినాడు, నేను ఇప్పుడే మరి పొలాన్ని నేను చేనికి గడి మంది కట్టుకొని మనుషులతో పని చేసుకుని వస్తున్నా, నా భూమిని నేను వదిలిపెట్టుకోను, నేను ఎంత ఇచ్చినా సరే నా భూమిని నేను చేసుకుంటానంట. లేదు నాకు సరైన ప్యాకేజ్ ఇస్తే నేను కూడా మీకు సహకరిస్తా, అంతే తప్పితే మీకు వాళ్ళు ఇచ్చేసారు మీరు ఇవ్వండి అంటే అది 3 లక్షల వాల్యూ, మాది 24 లక్షల వాల్యూ. ధర్మం మీరే చెప్పండి. ఏదైనా సరే అది అక్కడ కనపడుతుంది, రిజిస్ట్రేషన్ వాల్యూలో కనపడుతుంది. మేము చెప్పేది అబద్ధం కాదు, మేము నిజాయితీగానే మాట్లాడుతున్నాం. వాళ్ళే అన్నీ ఒకే గంట కట్టేసి ఇందాకన్నట్టు రైతు బజార్లో బెండకాయలు 20 రూపాయలు అన్నట్టు అదే మార్కెట్ పెట్టారు. అది మాకు అన్యాయం కదా, మాకు చాలా ద్రోహం కదా, మా రైతాంగానికి మా పొలాలకి అన్నిటి ద్రోహం మాకు చేసింది వాళ్ళు.
అంటే ప్రభుత్వ పరంగా కొంత దిగి వస్తే మీరు కూడా కొంతవరకు సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది.
అది మాకు ఇప్పుడు ఫస్ట్ ప్రభుత్వం వారు మా భూములన్నిటి కూడా మాకు కన్సెషన్ పర్మిషన్ ఇవ్వాలండి. మా గతంలో మా ఓల్డ్ విలేజ్, మా పాత పంచాయతీలో ఎట్లాగైతే పర్మిషన్ ఇచ్చారో మీరు వెళ్తా చూడండి, ఆ రైట్ సైడ్ అపార్ట్మెంట్ కట్టారు, ఒక్క అపార్ట్మెంటే కట్టారండి రాజధాని వచ్చే ముందు. ఇక ఆ తొత ఇంతవరకు అపార్ట్మెంట్ అంటూ ఉండవల్లి లేకవల, ఎక్కడ అంత అపార్ట్మెంట్ కల్చర్ ఇక్కడ. మరి అట్లాంటి భూముల్ని మరి ఇట పెట్టేటప్పటికి అదంతా వెనకబడిపోయింది. మేము దానికి ఆ అన్నీ కూడా ఎత్తేసి వాళ్ళకన్నా సామరస్యమైన వాతావరణం ముందుకు వస్తే మేము మాట్లాడటానికి సిద్ధమే. మా రైతులందరూ ముందు మేము 1-2 సమావేశాలు వేసుకొని ఆ రైతులను పిలిచి మాట్లాడి మనం కూడా సహకరిద్దాం అనేది చెప్పిస్తాం. లేదు ఇంకా వాళ్ళు కానీ ఇంకేదో ఇంకో రూట్లో కానీ వెళ్తే అది మాకు అన్యాయం చేసినట్టే. ఇక మేము ఆల్టర్నేటివ్ నిర్ణయం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది మాకు కూడా.
అంటే ప్రధానంగా ఇక్కడ చూసుకుని దాదాపు 90% మంది ఎకరం లోపు వాళ్ళే ఉన్నట్టున్నారు.
అవును సార్, ఉండవల్లి ఎకరం లోపాళ్ళే గుర్తు చేశారు, మంచి పాయింట్ అది. 70% ఉన్నారండి ఎకరం లోపాళ్ళు, 70% ఉన్నారు. ఎకరం పైన వాళ్ళు ఒక 10% ఉన్నారు, అంతకంటే పైన వాళ్ళు 2 ఎకరాలు ఉన్నారు, తక్కువ మంది ఓ 10% 8% ఉంటారండి. అందరూ చిన్న సన్నకారు రైతులండి అందరూ. ఇదిగో నేను పొలం వేసారంటే మీరు అర్థం చేసుకోండి, అన్ని మురిగొట్లు నేను మందు కొట్టొచ్చి చేయని మందు మరి నేను కూడా పని చేసుకుంటున్నా. నాకు ఉన్నది అక్కడ 3 ఎకరాలు ఉంది, మరి నా చేలు నేను పని చేసుకొని నేను అట్టంటే వాళ్ళు ఈ ఏ క్లాస్గా మా ఊళ్ళో చూడండి, మీరు వచ్చి చూడండి, మా ఊళ్ళో గులాబీ తోటలు, లిల్లీ తోటలు, పూల తోటలతోటి మరి దొండ పందిర్లు ఇవన్నీ వేసుకుంటే అరెకరం ఉంటే మా ఊళ్ళో ఒక ఫ్యామిలీ ఏ క్లాస్ పోతారండి. ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటారు వాళ్ళు, అంత సస్యామలంగా పండే భూములు. మాకు 25 అడుగుల నీళ్ళు వస్తాయండి మాకు. ఎట్లా అంటే పుణ్యక్షేత్రమైన మాకు అనంతుడు గుడిగా ఉన్నది మాకు మా కొండలో అది ఒక మాకు ఒక గర్వకారణం. అనంతపాదం స్వామి ఉన్నాడు, మాకేం అన్యాయం జరగదు కూడా మేము అనుకుంటా ఉంటాం. అయితే ఇదన్నీ కూడా ఈ మీ అందరు టీవీ వాళ్ళ దయ వల్ల కూడా మాకు అందరు కూడా సామరస్యమైన వాతావరణం వస్తే మాత్రం మేమైతే రాజధాని సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రధానంగా Seed Axis Road డెవలప్మెంట్ కానీ ఉండవల్లి రైతుల ప్రధాన పాత్ర ఇప్పుడు మరోసారి ప్రభుత్వాన్ని గుర్తుకొచ్చింది. ఈ నేపథ్యంలో మీరు ఏమని భావిస్తున్నారు?
మాకు రైతులకు సరి అయిన ప్యాకేజీ అంటే మాకు ఒక అనుకూలమైన ప్యాకేజీ ఇచ్చి మా రైతుల తరపున మా కమిటీ అందరం నిర్ణయించుకున్నాము. ఎకరానికి వచ్చి 2800 చదరపు గజాలు కావాలని కోరాము. దాన్ని త్వరితగతిన పూర్తి చేసుకుని మేము రోడ్డు సీడ్ యాక్సెస్ రోడ్డు సంబంధించి పొలం ఇవ్వడానికి ఎవరు కూడా అభ్యంతరం వ్యక్తపరచట్లేదు. అందరూ సానుకూలంగా స్పందించారు, అందరూ అందుబాటులో ఉన్నారు, ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మాకు 2800 ప్యాకేజీ కావాలని ఎకరానికి అడుగుతున్నాం.
అలాగే ఇప్పుడు మార్కెట్ వాల్యూ చూసుకున్నట్లయితే ఒక్కసారిగా భూమి కూడా వచ్చింది. మరి మీరు ఎకరానికి ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ ఇచ్చే అవకాశం ఉందంటారు?
మార్కెట్ వాల్యూకి ఎలా ఇస్తామండి ఇప్పుడు దానికి? ఇప్పుడు ఆ మార్కెట్ని బట్టి ఇప్పుడు సీడ్ యాక్సెస్ సిఆర్డిఎస్ సంస్థ కూడా అది కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ లాగా అది ఒక మార్కెటింగ్ వ్యవస్థ. అది ఏదో నిజంగా ప్రజలు సేవ చేసే సంస్థ కాదు అది. వాళ్ళు కూడా మార్కెటింగ్ చేసి దాన్ని అమ్మి దానివల్ల లబ్ధి పొందే అదొక వ్యవస్థ, సపరేట్ వ్యవస్థ, అది గవర్నమెంట్ కాదు అది. అందువల్ల మేము కూడా వ్యాపార లబ్ధి కోసం వాళ్ళతో పాటు మేము కూడా భాగస్వామ్యమై మాకు రూపాయి రావాలని అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ గత 5 ఏళ్ళుగా కూడా మీరు కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. రాజధాని అని మనం అనుకున్నప్పటికీ కూడా మొన్న 5 ఏళ్ళు స్తబ్దుగా ఉండటం, తిరిగి ఇది వచ్చింది కొంతవరకు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా రైతులు ఉపయోగించుకునే అవకాశం
ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం సార్. దీన్ని మేము వ్యతిరేకించము, దీని గురించి మేము ఇబ్బంది పెట్టము. ఏ సిఆర్డి అధికారులు కానీ, ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వాళ్ళ మాట ప్రకారం మేము నడుచుకుంటాము. అయితే మాకు కాస్త సరి అయిన ప్యాకేజీ ఇవ్వమని కోరుకుంటున్నాం. సరసమైన ప్యాకేజీ, అనుకూలమైన ప్యాకేజీ, రైతులు కోరే విధంగా ఇవ్వమని కోరుకుంటున్నాం.
అలాగే గ్రీన్ జోన్ అనేది కూడా కొంత ఇబ్బందిగా ఉంది.
గ్రీన్ జోను మాకు ఇక్కడ ఉండవల్లి అంటే విజయవాడకి 5 కిలోమీటర్లు bus stand, Vijayawada bus stand railway station నుంచి 4-5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. విజయవాడలో G+16, G+18 పరిధిలో ఉన్నప్పుడు ఉండవల్లిలో మాకు ఆ అధికారం లేకుండా చేశారు. R1 zone, green జోన్గా పెట్టి అవన్నీ సడలించేసి తీసేసి మాది కూడా G+5కు, G+7కు, 8కో ఆ విధంగా పర్మిషన్ ఇచ్చే విధంగా మాకు అనుకూలంగా ఇస్తే దానికి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అభ్యంతరాలు తెలియపరచం, మాకు అనుకూలంగా ఉంటుందని మా ఆలోచన.
Amaravati అభివృద్ధికి సంబంధించి ప్రధానమైన రహదారి Seed Axis Road. ఇది మొత్తం 18 కిలోమీటర్ల పొడవుని Seed Axis Road అనేది ఏర్పాటు అవుతా ఉంది. అయితే ఆ రాజధాని ప్రాంతానికి సంబంధించి మొత్తం 33 గ్రామాల నుంచి కూడా భూమి సేకరణ పూర్తయింది. అయితే ప్రధానంగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు పూర్తయ్యే చివరి అంకానికి సంబంధించి ఉండవల్లి గ్రామ రైతుల నుంచి భూమి సేకరణ, ప్రస్తుతం ఈ భూసేకరణపై ప్రభుత్వం దృష్టి సారించింది. మొత్తం దాదాపు సుమారు 35 ఎకరాల భూమి మాత్రమే రైతుల నుంచి సేకరించాల్సింది. అయితే ఇక్కడ మొత్తం ఈ పొలానికి సంబంధించి మొత్తం 60 మంది రైతులు కూడా ఉండవల్లి గ్రామానికి సంబంధించిన వారే. అయితే రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఆ భూమి రేట్లు కూడా బాగా పెరిగినాయి. ఎకరం వచ్చేసి 5 నుంచి 6 కోట్ల రూపాయల ధర పలుకుతోంది.
ఈ నేపథ్యంలో విజయవాడకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉండవల్లి గ్రామ రైతులందరూ కూడా ప్రస్తుతం ఆ రేటు ఇవ్వాలన్న కాన్సెప్ట్తో వాళ్ళందరూ కూడా ఉంటున్నారు. అదేవిధంగా గ్రీన్ జోన్ అంటే ఇక్కడ దాదాపు అమరావతి రాజధాని చూసుకున్నట్టయితే పదే పదే చంద్రబాబు కూడా చెప్తున్నారు, ప్రధానంగా దీంట్లో 80% మేర గ్రీనరీ అంటే ఎటు చూసినా పచ్చటి చెట్లు, పొలాలు ఇవి కనబడేటట్టు అనేది ఒక ప్రణాళిక. అందుకని దీంట్లో ప్రధానంగా గ్రీన్ జోన్ అనేది ఉంది. అయితే గ్రీన్ జోన్ వలన అటు ఇటు భూములు కొంతవరకు మిగిలే రైతులు అక్కడ ఏమీ చేయలేని అక్కడ నిర్మాణాలు చేపట్టకూడదు, అందువల్ల ఆ భూములు తామేమి చేసుకోబోమని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి గ్రీన్ జోన్ అలాగే నిర్మాణాలు చేపట్టకుండా E1 zone, ఈ రెండు జోన్ల పరిధి ఎత్తివేయాలనేది ప్రధానమైన డిమాండ్ చేస్తున్నారు. గ్రీన్ జోన్ కనుక ఎత్తివేసినట్లయితే తమ భూములు ఇవ్వటానికి తాము సిద్ధమే, మిగతా భూములకు తమ కొంతవరకు రేటు వస్తుందన్న భావన వాళ్ళు ఉన్నారు. అలాగే తాము నిర్మాణాలు కూడా చేసుకోవచ్చు. ఉండవల్లి గ్రామంలో ప్రస్తుతం చూసుకున్నట్లయితే E1 zone కొన ఉంది, అక్కడ ఎటువంటి నిర్మాణాలు కూడా చేపట్టకూడదు. కాబట్టి ఈ రెండు అంశాలకి సంబంధించి ఇక్కడ సమస్య పెండింగ్లో ఉంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వ పరంగా కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువైపు సిఆర్డిఏ కింద ఇటీవల బాధ్యతలు చెప్పిన లక్ష్మీ పార్థసారథి కానివ్వండి, లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న నారాయణ ఇప్పటికే వీళ్ళందరితో కూడా చర్చలు అయితే జరుపుతున్నారు. మరికొద్ది రోజుల్లోనే ఈ చర్చలు సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం అయితే కనబడుతోంది. కెమెరా పర్సన్ హరితో శ్యామ్, అమరావతి.